రెండో తిరుపతిగా పేరుగాంచిన జనగామ జిల్లా చిల్పూరులోని శ్రీ బుగులు వెంకటేశ్వర స్వామి దర్శనానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధికంగా వస్తారు. విశాలమైన స్థలంలో ఉన్న ఆ ఆలయం పరిసరాల నుంచి వర్షాకాలంలో వాన నీరు బయటకు వెళ్లకపోవడంతో పరిసర ప్రాంతాలు బురదమయం అవుతున్నాయి. గృహాల మధ్య ఉన్న ఖాళీ స్థలంలో వర్షపు నీరు నిలిచి దుర్వాసన, దోమలు వస్తున్నాయని స్థానికులు వాపోతున్నారు. ఇప్పటికైనా దేవస్థానం స్పందించి పరిసరాలను శుభ్రంగా ఉంచాలని భక్తులు కోరుతున్నారు.
దేవస్థానపు వాళ్ళు ఎవరూ పట్టించుకుంటలేరు. వాన పడ్డప్పుడు నీళ్లు బాగా వస్తున్నాయి. వస్తుంటే మేము అక్కడ ట్యాంక్ అనే ఎప్పటికీ మేము మంచి నీళ్లు తెచ్చుకుంటున్నాం. తెచ్చుకుంటుంటే మాకు జ్వరాలు వస్తున్నాయి. ఆడ ఈగలు దోమలు ముసురుతున్నాయి. వర్షం వచ్చినప్పుడు మా ఇంటి దాకా వస్తున్నాయి, మా ఇంటి దాకా వస్తున్నాయి. ఆకిళ్ళు ఆకిళ్ళు కూడా తడిసిపోతున్నాయి. నీళ్ళే ఉంటున్నాయి, నీళ్ళకి వెళ్ళే నడుస్తున్నాయి.
మా ఇంటి ముందర మొత్తం వాటర్ ఆగుతున్నాయి. వచ్చిన కస్టమర్స్ కూడా ఎవరు వస్తలేరు. ఇంటి చుట్టూ మొత్తం దోమలే, మురికి వాటర్, స్మెల్ వస్తున్నాయి బాగా. ఎవరు వచ్చేటోళ్ళు కూడా ఎవరు వస్తలేరు. ఆ మురికి నీళ్ళకి వెళ్ళి రావాల్సి వస్తుంది, పోవాల్సి వస్తుంది. వచ్చినప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు వాళ్ళు ఇదే బాధ. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదు దేవస్థానపు వాళ్ళు.